AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
రాజకీయ వివక్షత చూపకుండా అర్హత ఉన్న అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తాము. యనమల దివ్య ఎమ్మెల్యే తుని. రాజకీయ వివక్షత చూపకుండా అర్హత ఉన్న అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు ముఖ్య అతిథిగా పాల్గొన్న యనమల దివ్య ప్రజల నుండి వినతులను స్వీకరించారు. మండలంలో వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి తమ సమస్యలను ఎమ్మెల్యేకి విన్నవించుకోగా స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ అల్లిపూడి గ్రామ ప్రజలపై ప్రశంసలు కురిపిస్తూ తన తండ్రి రామకృష్ణుడిని ఆదరించినట్లు తనను ఆదరించారని, అందుకే ఈ గ్రామం అంటే ఎంతో ఇష్టమని, తాండవ నదిపై కాలిబాట వంతెనకు బదులుగా పెద్ద వంతెన నిర్మించే బాధ్యత తీసుకుంటానని, ఈ గ్రామంలో 65 లక్షల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని, ప్రజా దర్బార్లో పెన్షన్లు, హౌసింగ్ సమస్యలపై పెద్ద ఎత్తున అర్జీలు వచ్చాయని, డ్రైనేజీ సమస్యలు, రిటైనింగ్ వాల్ కూడా నిర్మించి తీరుతామని తెలియజేశారు. అనంతరం తుని నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు అంకంరెడ్డి బుల్లిబాబు, మండల ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ నెమ్మాది సత్యనారాయణలు మాట్లాడుతూ గ్రామంలో జరిగిన ప్రజా దర్బార్ విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజా దర్బార్లో అల్లిపూడి గ్రామ సమస్యలు ఎమ్మెల్యే దివ్య దృష్టికి తీసుకువచ్చామని, సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, అంకంరెడ్డి రమేష్, పోతల సూరిబాబు, పెనుముచ్చు నాగేశ్వరరావు, వెలగ వెంకట కృష్ణారావు, వాసం నాగేశ్వరరావు, సామినేడి కృష్ణార్జున, బైలపూడి శ్రీరామమూర్తి, షేక్ నవాబ్ జానీ, గంటా అమ్మాజీ మరియు అల్లిపూడి గ్రామం నుండి అంకంరెడ్డి గోపి, రత్తాల శ్రీనివాస్, చింతకాయల కొండబాబు, చింతకాయల బుజ్జి, ముప్పిడి జమీలు, చిట్టమూరు జమీలు, దుత్తర్తి అచ్చిరాజు, మారే బొజ్జ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు పెట్టారు వాళ్ళు పెట్టారని కాకుండా పార్టీకి అతీతంగా నేను మీ పేర్లన్నీ పెట్టిస్తాను. అలాగే హౌసింగ్ సైట్ కూడా నాకు పార్టీతోటి పని లేదు. మన ప్రజలు మన మన తుని కాన్స్టిట్యున్సీ ప్రజలు, మన కోటనందూరు మండలం ప్రజలు, మన అల్లిపూడి ప్రజలు అని ఒకే ఒక ఆలోచనతోటి తప్పకుండా మీ పేర్లన్నీ పెట్టేస్తా. మీ పేపర్ నా దగ్గర ఉంటే సరిపోతుంది. ముందు స్కీమ్స్ ఓపెన్ కాగానే నాయకుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు తప్పకుండా పెట్టేస్తారు. వాళ్ళు ఒకవేళ ఏదన్నా ఏదో ఒక కారణం వల్ల పెట్టలేకపోతే అప్పుడు మీరు డైరెక్ట్ గా ఆఫీస్ దగ్గరకు వచ్చి, అమ్మ నీకు ఆ రోజు నేను ప్రజా దర్బార్లో పేపర్ ఇచ్చాను అని చెప్తే నా పేపర్ ఆ పేపర్లు ఎక్కడ డస్ట్బిన్ లో పోవు, అవన్నీ పెద్ద ఫోల్డర్ తయారవుతున్నారు. ఆ ఫోల్డర్ లో మీ పేరు ఉంటే తప్పకుండా మీ పెన్షన్ మీకు పెట్టిస్తాను నేను. ఈ నమ్మకం నా నుంచి మీకు నేను ఇస్తున్నాను. అలాగే ఎప్పుడు ఇలా చక్కగా ఆనందంగా ఏ సభకు వచ్చినా మీరు ఎప్పుడు ఇలానే, నేను చెప్పాను కదా, అల్లిపూడి గ్రామస్తులు ఘన స్వాగతం పలుకుతారు ఎప్పుడు కూడా. ఎప్పుడు మీరు ఇలా ఉండాలని నన్ను ఎప్పుడు ఇలా దీవిస్తూ ఉండండి. Thank you very much. ఇంకొంచెం టైం పట్టచ్చు ప్రజా దర్బారు, ఓపిక ఉండే వాళ్ళు ఉండండి, భోజనాలు అయితే వెళ్ళండి. నేనేం అనుకోను, కాకపోతే ప్రతి ఒక్క దరఖాస్తు తీసుకునే వెళ్తాను నేను ఇక్కడ నుంచి. Thank you. జై హింద్, జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన ప్రజా దర్బార్లో మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారు పాల్గొనడం జరిగింది. ఎంతోమంది ప్రజలు విచ్చేసి ఈ కార్యక్రమానికి వాళ్ళ సమస్యలను మేడం గారికి చెప్పుకోవడం జరిగింది. మేడం గారు ఎంతో ఓపికగా విని వాళ్ళ సమస్యలను విని వాటిని పరిష్కార దిశగా అధికారులకు హామీ అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళ ఇచ్చిన సమస్యల్లో ముఖ్యమైన ఒకటి కాలువ రిటైనింగ్ వాల్ గురించి ఇచ్చారు. దానికి ఆల్రెడీ మేడం గారు పంచాయతీ రాజులకు చెప్పడం జరిగింది. వాళ్ళ గ్రాంట్ కూడా ఇమీడియట్గా మనకి రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఎస్సీ కాలనీ 2, 1ని కలపడానికి ఇప్పటి వరకు ఉన్న చిన్న బ్రిడ్జ్ సరిపోవట్లేదని ప్రజలందరూ కోరడంతో మేడం గారు ఆ బ్రిడ్జిని ఎక్స్టెన్షన్ చేసి రెండో బ్రిడ్జ్ కింద పెద్దది కొద్దిగా వెడల్పుగా 4 వీలర్స్ వెళ్ళే విధంగా చేస్తానని చెప్పి మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత మన రైతుల కోసం ఏటోడ్డున రోడ్డు ఒకటి సరిగా లేదని చెప్పేసి చెప్పారు మేడం గారికి. దానికి కూడా రేపు వచ్చి 5th ఫేజ్లో మేడం గారు నిధులు సమకూర్చి మనకి మన ఊరు గ్రామాల అభివృద్ధికి మేడం గారు కృషి చేస్తానని చెప్పారు. ఇంకా ఎంతోమంది పెన్షన్స్ గురించి అవని, తర్వాత హౌసింగ్ గురించి అనేసి చాలామంది వివిధ అప్లికేషన్స్ వచ్చాయి. వాటన్నింటినీ కూడా త్వరలో గవర్నమెంట్ ద్వారా పథకం ద్వారా మనకి ప్రజలకి ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ సమకూర్చానని చెప్పేసి మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దివ్యమైన విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, కుటుంబ నాయకులకు, అలా జనసేన నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇంకా దగ్గర.
అందరూ
ఓకే. అందరికీ నమస్కారం. ఈరోజు అల్లిపూడి గ్రామంలో గౌరవనీయులైన శ్రీ యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరియు ప్రభుత్వ విప్పు మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు మేడం గారి ఆధ్వర్యంలో అల్లిపూడి గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కోటనందూరు మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు మరియు గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో అర్హులైన వారందరికీ కూడా పెన్షన్స్, అలాగే స్థలం లేని వాళ్ళకి స్థలము, గృహం లేని వాళ్ళకి గృహము, అలాగనే డ్రైన్ లేని వాళ్ళకి డ్రైన్లు, అలాగే సీసీ రోడ్లు మరియు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి 4 పెద్ద పనులను మాకు చేస్తామని చెప్పేసి మా ఈ యొక్క ప్రజా దర్బార్లో మేడం గారు హామీ ఇచ్చారు. అది మొదటగా ఆ 2 ఎస్ఐ కాలనీకి సంబంధించినటువంటి ఒక చిన్న బ్రిడ్జి ఒకటి ఉంది, దాన్ని పెద్దగా చేస్తామని చెప్పేసి ఒకటి ఇచ్చారు. తర్వాత కాలువకి వాళ్ళు కడతామని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అల్లిపూడిలో ఉన్నటువంటి బుల్బా గారు మరియు రుతల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా ఘన విజయంగా గ్రామ ప్రజలు మరియు వాటర్ మహర్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంత జయప్రదం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లినందుకు వారందరూ కూడా మా హృదయపూర్వక బుల్లిబాబు గారి తరఫున మా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.